నమస్తే, welcome to Rainbow Media Telugu. Nizamabad మండలం గుండారం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా దాసరి ఒడ్డెన్న నామినేషన్ దాఖలు చేశారు. మంగళవారం తన మద్దతుదారులతో కలిసి ర్యాలీ నిర్వహించిన ఒడ్డెన్న మహాత్మా గాంధీ, అంబేద్కర్, ఛత్రపతి శివాజీ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నామినేషన్ పత్రాలు దాఖలు చేసిన ఆయన మాట్లాడుతూ గతంలో 2 పర్యాయాలు గ్రామ సర్పంచ్గా పనిచేశానని, ఆ సమయంలో గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేశారని తెలిపారు. తాను చేసిన అభివృద్ధిని గుర్తించి అనేక మంది గ్రామ ప్రజలు మరోసారి పోటీ చేయమని కోరడంతో అందరి మద్దతుతో మూడోసారి ప్రజల ముందుకు వస్తున్నానని, తనను మరోమారు ఆదరించి గెలిపించాలని ఒడ్డెన్న కోరారు. ఈ కార్యక్రమంలో సొసైటీ చైర్మన్ శ్రీధర్, మాజీ సర్పంచ్ లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.
గుండారం గ్రామము, గుండారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాసరి ఒడ్డెన్న నేను సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతున్నది. ఏదైతే ఎన్నో ఏళ్ల సంధి, ఎన్నో రోజుల సంధి ఎదురు చూస్తున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడు ఆసన్నమైన. ఇప్పుడు ఎన్నికల సందర్భంగా నేను గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్గా నామినేషను నిన్న ఒక సెట్ వేయడం జరిగింది. ఈరోజు కూడా మా యొక్క గ్రామ పెద్దలు మరియు ప్రజలు అందరూ సమక్షంలో ఈరోజు కూడా రెండవ సెట్ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఏదైతే గ్రామ పంచాయతీ అంటే రోజువారీ అభివృద్ధి పనులు సరిచూసి గ్రామంలో ప్రజలకు న్యాయం చేయడమే ఇది ఒక లక్ష్యము. ఎందుకంటే ఎంత పెద్ద పదవి అయినా సర్పంచ్ పదవి చేసుడు చాలా కీలకం కాబట్టి ఈ సర్పంచ్ పదవి చాలా ముఖ్యము. ఎందుకంటే గ్రామంలో సదుపాయాలు మరి సౌకర్యాలు అన్ని విధాలా అందేలా గ్రామాలకు చూసుకోవడం ఉంటుంది కాబట్టి నేను సర్పంచ్ ఎన్నికల్లో ఇది మూడవసారి. ఇప్పుడు గ్రామ ప్రజల సహకారంతోనే మరి హిందూ ముస్లింలు అందరూ కూడా అన్ని సబ్బండ కులాలు నాకు అండగా నిలబడి నువ్వే గ్రామంలో సర్పంచ్, నువ్వే చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళ కోరిక మేరకే వారి యొక్క ఆశలు కూడా నేను వమ్ము చేయకుండా ఖచ్చితంగా వారి యొక్క పనులు చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. మరి అదేవిధంగా ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పటికీ మరి ఏదైతే మా ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు మరి హామీ ఇవ్వడం జరిగింది కూడా. మరి ఇక మీరు ఏదైతే మీరు ఒడ్డెనని మంచి మెజారిటీతో గెలిపించుకొని తీసుకొస్తే గ్రామానికి నిధులు చాలా, నేను సిడిపి నుండి నిధులు తీసుకొచ్చి కూడా గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిద్దామని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దానికి అందరూ కట్టుబడి కూడా మాట ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు కూడా నేను కూడా చెప్పేది ఏంటంటే, గ్రామంలో ఎటువంటి సమస్య అయినా నాతో అయినంత మటుకు ఖచ్చితంగా నెరవేర్చి హిందువులో కానీ మరి ముస్లింలో కానీ అందరు కూడా సమాన న్యాయంగా చేకూరుస్తానని చెప్పేసి మీ అందరి ముందు నేను ప్రమాణ పూర్తిగా ఈ యొక్క వాగ్దానం చేస్తున్నా. మరి అది కూడా మీరు కూడా ఖచ్చితంగా నన్ను మరి మంచి మెజారిటీతో గెలిపించి మరి నన్ను కూడా సర్పంచ్గా ఎన్నుకుంటే మనకు జరగబోయే పనులు కూడా అన్నీ జరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు చాలా ఉన్నాయి మన గ్రామంలో, చాలా నిరుపేదలు, ఇండ్లు లేని వారు ఉన్నారు, ప్లాట్లు లేని వారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇందిరమ్మ గృహాలు ఇప్పించి మరి ప్లాట్లు కూడా లేని వారికి వాళ్ళకు కూడా ఇప్పించి వారి యొక్క సమస్యలని అన్ని తీరుస్తానని చెప్పేసి మీ యొక్క <clears throat> సమక్షంలో నేను ఈ వాగ్దానం చేస్తున్నా. గ్రామ సర్పంచ్గా నన్ను ఖచ్చితంగా మీరు మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ కోరుకుంటున్నాను.
ఈరోజు మన గుండారం గ్రామంలో మన ఎమ్మెల్యే గారి భూపతి రెడ్డి గారి ఆదేశానుసారం మన ఒడ్డెన్న గారు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతున్నది. గతంలో కూడా రెండు మాటల సర్పంచ్ చేసి మంచి అభివృద్ధి పని చేసిండు. ఎప్పుడూ ప్రజల్లో ఉండే వ్యక్తి, పొద్దున్న నుండి రాత్రి వరకు సేవలు చేసే వ్యక్తి. ప్రజలు తనను తప్పకుండా ఆశీర్వదించాలని కోరుచున్నాము. ఈరోజు మళ్ళీ బలిలో ఉన్నాడు కాబట్టి మీ అందరు ఆశీర్వదించాలని కోరుచున్నాము. ధన్యవాదాలు. Thank you.